వీళ్ళందరూ కూడా ఇప్పుడు దొరికింది కొకైనే.
ఉమ్.
ఇవి ఇప్పుడు ఎవరైతే కన్జ్యూమర్స్గా ఉన్నారో వాళ్ళందరూ టెస్ట్ కూడా కొకైన్ పాజిటివే వచ్చింది.
సరే, అమన్ ప్రీత్ సింగ్ కొకైన్ డ్రగ్ ఎవరికైనా అమ్మాడా లేకుంటే ఏంటి అసలు ఇందులో ఎట్లా ఎస్టాబ్లిష్ చేశారు అసలు అతని పేరు కానీ ఇదంతా కూడా ఏంటి అసలు ఏంటి ఇందులో?
ఎంత క్వాంటిటీలో తీసుకున్నారు?
అమన్ ప్రీత్ సింగ్ కానీ ఇంకా ఎనీ కన్జ్యూమర్స్ వేరే వాళ్ళు ఎవరైతే ఐదుగురు ఉన్నారో వీళ్ళవి ఇంకా ఇంట్రాగేషన్ రిపోర్ట్ కంప్లీట్ కాలేదు కదా, వీళ్ళని తీసుకొచ్చే కొంతసేపు అవుతుంది, వెరిఫై చేస్తున్నారు అన్ని.
అంటే అమ్మాడా తీసుకున్నాడా అనేది ఒక క్లారిటీ దానికోసం.
ఎవరు ఇవి కన్జ్యూమర్గానే ఇప్పుడు వరకు ఎస్టాబ్లిష్ ఉంది.
ఈ అప్పుడు అమన్ ప్రీత్ సింగ్. ఓకే.
కన్జ్యూమర్ కన్జ్యూమర్ కానీ అతను కనుక పెడలర్ అయి ఉంటే ఈ పైన ఫైవ్లోకి యాడ్ అయ్యి ఉండేవారు. ఎవరైనా ఎనీ కన్జ్యూమర్ వీళ్ళు యాడ్ ఇంకొకళ్ళకి అమ్మితే అతను పెడ్లర్గానే ట్రీట్ చేస్తారు కదా. Thank you.
మొత్తం దీని విలువ ఎంత ఉంటుంది సార్? ఈ రెండు వందల గ్రాముల కొకైన్ విలువ
ఈ ఇప్పుడు రెండు వందల గ్రామ్ అంటే ఇప్పుడు ఒక kilo one point five seven five C R కాబట్టి టూ హండ్రెడ్ గ్రామ్స్ అంటే థర్టీ ఫైవ్ ల్యాక్స్ పడుతుంది.
సార్. ఇంకా వీళ్ళకి సంబంధించి ఎవరైతే అబ్స్కాండింగ్ ఉన్నారో వీళ్ళు ఇంకా హైదరాబాద్ నుండి ఇంకా ఎవరైనా ఈ డ్రగ్స్ నెట్వర్క్తో కాంటాక్ట్లో ఏమైనా ఉండి
లేదు ఇప్పుడు మనకి ఈ గ్యాంగ్లో ఇప్పుడు వరకు ఉన్న వాళ్ళు టూ మెంబర్స్ అక్యూజ్డ్ అబ్స్కాండింగ్. దీంట్లో వీళ్ళిద్దరు కూడా నైజీరియా వాళ్ళు. ఇప్పుడే ఇప్పుడు యాంటీ నార్కోటిక్ బ్యూరో కూడా టూ ల్యాక్స్ రివార్డ్ కూడా ఇచ్చింది. వాళ్ళకి మీకు ఇచ్చిన ప్రెస్ నోట్స్లో ఫొటోస్ కూడా ఉన్నాయి.
సార్ ఇప్పుడు ఈ అమన్ ప్రీత్ సింగ్ అమన్ ప్రీత్ సింగ్ ఆక్యుపేషన్ ఏం చెప్పాడు సార్? అతను ఏం చేస్తాడని ఏమని చెప్పారా?
యాక్టింగ్ అని చెప్పారండి,
టాలీవుడ్.
టాలీవుడ్ అని చెప్పలే, యాక్టింగ్ అని ఉంది. యా
సార్ మొత్తం అక్యూజ్ చూసుకుంటే దాదాపు ఆరు మంది ఉన్నారు. మీరు ఇందులో టెస్టులు చేసింది కేవలం పదమూడు మందికి ఉన్నారు. అంటే రెండు వందల గ్రాముల కొకైన్ ఇక్కడ తీసుకొచ్చారంటే దీని క్వాంటిటీ చాలా పెద్ద మొత్తం క్వాంటిటీ కాబట్టి వీళ్ళ కన్స్యూమర్స్ అంటే వీళ్ళ నెట్వర్క్ నెక్సెస్ ఎట్లా?
ఇలా ఇప్పుడు ఇప్పుడు పట్టుకుందేమో రెండు వందల మంది, ఇప్పుడు వరకు వచ్చిన లిస్ట్లో వాళ్ళందరినీ పట్టుకొని నడుస్తుంది కదా. ఇప్పుడు రాగానే పిలవగానే వాళ్ళందరూ ఇట్లా మనం అసెంబ్లీ అయినట్టు ఒక మెసేజ్ పెడితే వస్తారా? మనం వెళ్ళాలా, పట్టుకురావాలా, వెరిఫై చేయాలా?
మీరు ప్రిలిమినరీ ప్రిలిమినరీగా ప్రిలిమినరీగా ఇంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ని వీళ్ళు ఎవరెవరికి ఇవ్వాలనుకుంటున్నారు? వీళ్ళ అంటే వీళ్ళ కాంటాక్ట్స్ ఏంటి? అంటే పబ్ ఓనర్స్ తోటి ఉందా లేదంటే ఈవెంట్ ఆర్గనైజర్స్ ఎవరెవరికి వీళ్ళ కాంటాక్ట్?
అవన్నీ ఇంకా ఇంటరాగేషన్ నడుస్తుంది, మళ్ళీ ఫర్దర్గా తెలుస్తాయి. ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ ఇంతవరకు.
సార్ వీళ్ళు ఎట్లా ఎట్లా తీసుకొచ్చినారు సార్ హైదరాబాద్కి అంత పెద్ద స్థాయిలో? ఇంత ఎందుకంటే దాడులు భారీ స్థాయిలో జరుగుతున్నాయి కదా. వన్ నైంటీ నైన్ గ్రామ్స్ అంటే హైదరాబాద్కి ఎట్లా తీసుకొచ్చారు, ఏ మార్గాన ఏంటి?
ట్రైన్లో తీసుకొచ్చారు, ఫ్లైట్లో తీసుకొచ్చారు ఆమె టెన్ టైమ్స్. ఇప్పుడు ట్రైన్లో వచ్చిన టూ హండ్రెడ్ గ్రామ్స్ మనకు పెద్ద క్వాంటిటీ, ఎస్ తప్పకుండా డ్రగ్స్ పెద్ద క్వాంటిటీ, బట్ క్యారీ చేయడానికి ఏంటి, ఒక లేడీ హ్యాండ్ బ్యాగ్లో వస్తారు. That is the challenge.
సరే సరే, ఈ హీరోయిన్ rakul preet singh ఏమైనా సంబంధం ఉందా సార్ ఈ డ్రగ్స్ కేసు?
డ్రగ్స్ కేసులో అయితే లేదు క్లియర్గా. ఇప్పుడు ఒకళ్ళని గబుక్కుని ఒక పేరు తీసుకొచ్చి వాళ్ళని మనం టార్గెట్ చేయరాదు, అసలు సంబంధమే లేదు కదా. మీరు ప్రశ్న అడగటమే మనకి ఇది.
అంటే గతంలో ఎక్సైజ్ అప్పుడు కూడా ఆమె అటెండ్ అయింది, ఇప్పుడు ఆయన వాళ్ళ బ్రదరే ఉన్నారు కాబట్టి
అలా బ్రదర్ ఉన్నారని కూడా ఇప్పుడు ఇక్కడ ఎక్కడ రాదు, వస్తుంది. ఇప్పుడు అది వెరిఫై చేసినాక ఎట్లాగ వస్తుంది. ఈ నిమిషంలో అలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. మీకు మళ్ళీ షేర్ చేస్తారు కదా ఎవరున్నా.
విక్టిమ్ కిందనే చూడాలి సార్.
కాదు సార్, ఇప్పుడు ఈమె ఇప్పుడు నైజీరియా నుంచి కూడా ఫ్లైట్లోనే తీసుకొచ్చిందా సార్? మామూలుగా ఎట్లా సప్లై చేస్తుంది డ్రగ్స్ అంతా?
ఇప్పుడు మనకి ఎయిర్పోర్ట్లలో మనం డ్రగ్స్ పట్టుకుంటారు, బంగారం పట్టుకుంటాం, ఎన్ని విధాలుగా తేవచ్చు దీన్ని.
అదే అంత ఇది ఉంటుంది,
పార్సిల్ చేయొచ్చు, లేకపోతే కంటైనర్లో మామూలుగా ఏదన్నా నేను ఒక కంటైనర్ బుక్ చేసుకుని దాంట్లో ఎక్కడో చిన్న దాన్ని పెడతాను, ఆ విధంగా వస్తాయి.
చెకింగ్ ఎక్కువ ఉంటుంది కదా సార్ కస్టమ్స్లో.
తర్వాత చెకింగ్ చాలా బాగా చేస్తారు కదా. ఇప్పుడు ఈమె ప్రొఫైలింగ్ చేస్తారు మన దగ్గర, ఎవరైతే డ్రగ్ రిలేటెడ్ వాళ్ళు ఉన్నారు లేకపోతే సస్పెక్ట్ ఉన్నారు ఒక కంట్రీ నుంచి.